మీనలగ్నం, Meena Rasi. ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం, అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా పూర్వభాద్ర ఒకటో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా మీనరాశిలోకి వస్తారండి. అంటే ఈ రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు. అలాగే ఈ యొక్క Meena Rasi వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం వచ్చేసి మూడండి, అలాగే అవమానం వచ్చి ఒకటి. అలాగే ఈ Meena Rasi వాళ్ళకి లగ్న దశమాధిపతి అయిన గురు భగవానుడు మూడో ఇంట్లో ఉండడం వల్ల బాగా కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి, మారుతీరు బాగా మెరుగుపడి సభలలో బాగా ప్రసంగించగలుగుతారు, అనర్గళంగా ప్రసంగించి పది మందిని మెప్పించి ఒప్పించగలుగుతారు, కన్విన్స్ చేయగలుగుతారు. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా పెరుగుతాయి. మాట రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాట వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, అలాగే ఆల్రెడీ కొనుగోలు చేస్తుంటే కనుక వాటి యొక్క విలువ పెరగడం, స్థలాలు, భూములు, అపార్ట్మెంట్లు ఇలాంటివి కొనుగోలు చేయడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే అమ్మకాల కోసం ఏమైనా ప్రయత్నిస్తున్నా తొందరగా అవి అమ్ముడుపోయి మీకు మీరు అనుకున్న అమౌంట్కి దగ్గరగా అవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ధర. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని ఈ యొక్క శుభ సమయాన్ని అంతా కూడా సరైన రీతిలో ఉపయోగించుకుంటే బెనిఫిట్లన్నీ ఇప్పుడు పరిపూర్ణంగా పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది గురువు వివాహ స్థానాన్ని చూడడం వల్ల. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు బాగా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఆల్రెడీ పెళ్ళైన భార్యాభర్తలు ఉంటే కనుక వారి మధ్య అన్యోన్యత పెరిగి ఒకరి అభివృద్ధికి ఒకరు తోడ్పడగలుగుతారు. అలాగే గురువు లాభస్థానాన్ని కూడా చూడడం వల్ల లాభాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, అలాగే ఆకస్మిక లాభాలు ఇలాంటివి చేకూరడం ఇట్లాంటివి పెంపొందుతాయి. అలాగే గురువు నాలుగో ఇంట్లోకి ఈ యొక్క మే పదిహేనో తారీఖు నుంచి వస్తుండడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడము, మరియు సుఖ సంతోష అభివృద్ధి, తల్లికి ఆరోగ్యం మెరుగుపడడము, అలాగే వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, మీరు అనుకున్న ప్లేస్కు సంబంధించిన ట్రాన్స్ఫర్లు లభించడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా అపార్ట్మెంట్లు, కట్టిన ఇళ్ళు కొనే అవకాశాలు బాగా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే కట్టిన ఇళ్ళకి అపార్ట్మెంట్లకు గురువు కారణం కాబట్టి స్థలాల కంటే కూడా గృహాలు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధనపరమైన ప్రమోషన్స్, గురువు ధనానికి కారణం కాబట్టి ఆ వృత్తి స్థానాన్ని చూడడం వల్ల ధనపరమైన ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. అలాగే ఫైనాన్షియల్గా ఏమైనా భూములు, స్థిరాస్తులు కొనుగోలు చేద్దాం అనుకున్నా కానీ అంటే చేబదుల రూపంలో ఎక్కువ అప్పులు చేయకుండా కూడా కొద్దిగా ధనం లభించే అవకాశం వేరే వాళ్ళ ద్వారా ఉందండి. తర్వాత అంటే ఓన్లీ వడ్డీ లేకుండా మీకు రుణం మంజూరు వచ్చే అవకాశం ఉంది కొంచెం వరకు అమౌంట్. అలాగే ఎనిమిదిని కూడా చూడడం వల్ల లీగల్ విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ఇలాంటివి పెంపొందుతాయి. అలాగే ఈ యొక్క గురువు ఈ యొక్క పన్నెండో ఇంటిని కూడా చూడడం వల్ల చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు, ఆధ్యాత్మిక ప్రదేశాలు ఇట్లాంటివి సందర్శించే అవకాశం ఉంది. అలాగే సినిమా కళాకారులు, రాజకీయ నాయకులు కూడా వారు వృత్తుల్లో మంచి రాణింపు, గుర్తింపు లభించే అవకాశం ఉంది. సంఘాల పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అనుకున్న స్థితికి వెళ్ళే అవకాశాలు తొందరగా లభిస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుని ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గమనించుకోగలరు. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరు అయ్యి తొందరగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. అలాగే పౌరోహిత్యము, వేద విద్యలు ఇట్లాంటివి చేసేవాళ్ళు కూడా వారి వారి వృత్తుల్లో మంచి రాణింపు, గుర్తింపు ఇట్లాంటివి లభిస్తాయి. అలాగే జ్యోతిష్యులు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు బాగా పెంపొంది ఉన్నత స్థాయి జ్యోతిష్యులుగా గుర్తింపు పొందుతారు. అలాగే ఈ యొక్క గురువు ఎనిమిదిని కూడా చూడడం వల్ల లీగాలిటీస్ విషయంలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక దా ఆకస్మిక శుభ సంఘటనలు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత టెన్షన్ అయిన పెట్టినప్పటికీ మీ పరువు కాపాడబడుతుంది. అలాగే మీరు అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. మీరు అంటే మాకు నేను పని చేశాను కానీ గుర్తింపు లభిస్తుందో లభించదో అని చివరిదాకా టెన్షన్ పడుతూనే ఉంటారు. కానీ మీ పేరుకి తగ్గ గుర్తింపు వందకు వంద శాతం లభించి తీరుతుంది. కాబట్టి మీరు ఆ విషయంలో సందేహం పడక్కర్లేదండి. అలాగే చేసే వ్యయం కూడా సద్వ్యయం అవుతుంది. అలాగే ఈ లగ్నానికి శనేశ్వరుడు లాభ వ్యయాధిపతి శనేశ్వరుడు వ్యయంలో ఉండడం వల్ల కొద్దిగా డబ్బు ఖర్చులు అధికంగా అవుతాయి. శత్రురోగ రుణాది పీడలు, దృష్టి దోషాలు అధికంగా తగులుతాయి. కుటుంబ సభ్యుల మధ్య కొద్దిగా మనస్పర్ధలు, చికాకులు ఇలాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే తొమ్మిదిని కూడా శని చూడడం వల్ల చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు అదృష్టం చేజారిపోవడం లాంటి కొద్దిగా అమంగళపరమైన అశుభకరమైన ఫలితాలు స్వల్పంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే ఈ ఈ ప్రభావాలు కొద్దిగా వరకు మార్చి ముప్పై నుంచి కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. మార్చి ముప్పై నుంచి శనిగ్రహ మార్పు వల్ల కొద్దిగా స్టామినా ఇమ్యూనిటీ తగ్గడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడం, స్టా అలాగే కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య కూడా చికాకులు, అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు కొద్దిగా స్వల్పమైన ఆటంకాలు కలగడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే శని కూడా వృత్తి స్థానాన్ని చూడడం వల్ల పాపిగా కొద్దిగా వృత్తిపరంగా కూడా టెన్షన్లు, చికాకులు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా వ్యవహరించగలరు. అలాగే మాట వల్ల కూడా స్వల్పంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి మాట్లాడగలరు. లేకుంటే కనుక సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా శని నల్లధనానికి కారణం కాబట్టి కొద్దిగా స్వల్పంగా నల్లబడే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండగలరు. ఎందుకంటే సాధ్యమైనంత కష్టపడి కొద్దిగా మీ ఫేస్ మీద కూడా కొద్దిగా శ్రద్ధ పెడితే కనుక అలాంటి ప్రభావాలు ఫలితాలు ఉన్నా కానీ కొద్దిగా తగ్గే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహు అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహు మీనంలో అలాగే కేతువు కన్యరాశిలో ఉండడం వల్ల ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కలుగుతుంది. అంటే మే పద్దెనిమిది దాకా కూడా కొద్దిగా అనుకూలత ఎక్కువగా ఉంది కాబట్టి తొందరగా ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక వందకు వంద శాతం సక్సెస్ అయ్యి మీరు మీ మనస్తత్వానికి తగ్గ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు అనుకూలమైన భాగస్వామిని పొందండి. అలాగే మీకు అనుకూలమైన జీవిత భాగస్వామిని పొందండి. అలాగే మీరు బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. అలాగే మీరు ఏదన్నా పార్ట్నర్షిప్ బిజినెస్ కోసం వేరే పార్ట్నర్ కోసం ఎదురు చూస్తే కనుక మీ మనస్తత్వానికి తగ్గ బిజినెస్ పార్ట్నర్ కూడా లభించే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు కేతు అయిపోయి రాహు మిగిలినట్లయితే కనుక స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతినడం ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే రాహుకేతువుల మార్పు పద్దెనిమిదో తారీఖు నుంచి కొద్దిగా జరగడం వల్ల ముఖ్యంగా కేతు అయిపోయి రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, దైవిక దర్శనాలు ఇట్లాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలకి బాగా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. అలాగే సేవా కార్యక్రమాలకు కూడా డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. అలాగే సేవా భావాలు ఇలాంటివి కూడా బాగా పెంపొందుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక దుర్వ్యయం, అనవస అనవసరమైన ఖర్చుల వల్ల ధన నష్టం, శత్రురోగ రుణాది పీడలు ఇట్లాంటివి కలగడం, ఎవరికైనా అప్పిస్తే తిరిగి రాకపోవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి అన్నింటి నుంచి బయటపడగలిగి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. అలాగే మీరు దైవికమైన శక్తి పెంపొందించుకుని ఈ దోష ప్రభావం నుంచి అన్నింటి నుంచి కూడా బయటపడాలనుకుంటే కనుక విశేషముగా మీరు లక్ష్మీనారాయణ ఆరాధన చేసి స్వామివారికి పరమాన్నం, పులిహార నైవేద్యం సమర్పించి మీరు ప్రసాదంగా స్వీకరించడం వల్ల దోష ప్రభావం నుంచి నుంచి బయటపడగలుగుతారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేసుకోవడం కూడా మంచిది. అలాగే ఆవుకి గోసేవ చేయడం, ఆవుకి మీకు తోచిన ఆవు తినేటువంటి ఏదైనా ఆహారం రెగ్యులర్గా తినిపిస్తూ ఉండడం వల్ల కూడా మీకు నాటు ఆవుకి తినిపించాలండి. దే నాటు ఆవుకి తినిపిస్తే కనుక దోష ప్రభావం నుంచి నుంచి బయటపడగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సజావుగా సాధించుకోగలుగుతారు. అన్ని పరాలకు కూడా మీకు శుభాలు చేకూరుతాయి. శుభం.